హాయ్, నమస్తే. Leela Prasanna Kumari, Sri Giza pyramid spiritual society, Haripalem. ఈరోజు భగవద్గీతలో కొన్ని విషయాలను తెలుసుకుందాం. మనం గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. యుద్ధంలోకి వెళ్తూ ఉంటే అర్జునుడు కృష్ణుడు వెళ్తూ ఉంటే అర్జునుడికి తన తాతల్ని, గురువుల్ని, అన్నదమ్ముల్ని, తన పరివారాన్ని అంతా చూసేసరికి వెనక్కి తిరిగి వచ్చేస్తాడు, నేను యుద్ధం చేయను అని చెప్పి. వచ్చిన వెంటనే కృష్ణుడు అంటారు, పిరికివాడిలాగా పార్థ నువ్వు ఇలా వెనక్కి తిరిగి వచ్చేయడం సమంజసం కాదు, పిరికివాళ్ళ ప్రవర్తించకు, హృదయ దౌర్బల్యానికి లోను కాకు, వెళ్ళి యుద్ధం చెయ్యి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. జరిగితే అంతటి అర్జునుడు ఎంతో పరాక్రమశాలి అయినా తన బంధువులందరినీ చూసేసరికి హృదయ దౌర్భాగ్యానికి లోనయ్యాడు, దౌర్బల్యానికి లోనయ్యాడు. అతని బుద్ధి నశించింది, అతని విచక్షణా జ్ఞానం కోల్పోయాడు. నేను యుద్ధం చేయనని చెప్పేసి వచ్చేసారు. పక్కనే కృష్ణుడు ఉన్నారు కాబట్టి భగవద్గీత సారాంశం అంతా చెప్పి, చేసేదెవరు చేయించేదెవరు అంతా నేనే అని చెప్పేసి చెప్పి అతన్ని మళ్ళీ ధర్మ యుద్ధం చెయ్యి అని చెప్పేసి చెప్పడం, అంతిమ లక్ష్యం అంతిమ విజయం నీదే అవుతుందని చెప్పి బోధించడంతో మళ్ళీ తిరిగి వెళ్ళి యుద్ధం చేసి విజయాన్ని సాధించారు. ధర్మ సంస్థాపనని నిలబెట్టడం జరిగింది. అయితే మనకి ప్రతి ఒక్క సాధకుడు కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే ప్రతి ఒక్క సాధకుడు వెళ్తూ ఉన్న నేపథ్యంలో, వెళ్తూ ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయంటే తనలో ఉన్న అంతర్శత్రువుల్ని అర్జునుడే అంతర్శత్రువులతో పోరాడలేకపోయాడు, ఎంతో బలశాలి అయిన తను. కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అక్కడ అతని హితబోధ చేయడం జరిగింది. మనం నిత్యం ఆత్మ ప్రయాణికులుగా, ఆత్మ సాధకులుగా మనం ముందుకు వెళుతున్నప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. వస్తూ ఉన్నప్పుడు మన లోపల అంతర్శత్రువులతో ఫైటింగ్ చేసి హృదయ దౌర్బల్యానికి లోను కాకుండా, పిరికితనానికి లోను కాకుండా ముందుకు వెళ్ళడమే. మన అంతిమ లక్ష్యం ఏంటి అన్నది తెలుసుకొని ముందుకు ఎప్పుడైతే వెళ్తూ ఉన్నామో అప్పుడు విజయ పరంపర మనదే అవుతుంది. అంతేకాకుండా మనం ప్రాపంచికంగా శరీరపరంగా ఆలోచిస్తే అంతా కూడా పిరికితనం మనకి ఈ ముందుకు వెళ్ళే సాధకులకి ముందుకు వెళ్లకుండా ఎన్నో రకాల ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడైతే ఆధ్యాత్మిక ధ్యాన సాధన చేస్తూ మనల్ని మనం ఎప్పటికప్పుడు అంతిమ లక్ష్యం ఏంటి అన్న జ్ఞానంతో మనం ముందుకు వెళ్తూ ఉంటే విజయానికి నాంది అవుతూ ఉంటాము. అలాగే ఆత్మపరంగా ఉంటాము. అలాగే జన్మ రాహిత్య స్థితి పొందగలుగుతాము. ప్రతి ఒక్కరిలో కూడా మనకి అంతర్మదనం అనేది ఉంది, అంతర్శత్రువులు ఉన్నారు. వాటిని జయించినట్లయితే పైనంతా మనం అన్నిటినీ జయించినట్లే. వాటితో జయించితే మనం ముందుకు వెళ్తాం, లేదంటే పిరికి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం ఏమీ చేయకుండా. తిన్నామా ఉన్నామా తెల్లారిందా అయిపోతుంది. అదేవిధంగా కాకుండా మనం భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏంటో తెలుసుకొని దాని తాలూకు జన్మ రాహిత్య స్థితి, ఆత్మతత్వం వైపు ప్రయాణం అవడం, జన్మ రాహిత్య స్థితి వైపు ప్రయాణం అవడమే అంతిమ లక్ష్యం అని తెలుసుకొని ఆ గమ్యానికి చేరుకుంటూ మనల్ని మనం ఎప్పటికప్పుడు ఆ గమ్యం వైపు వెళ్తూ ప్రయాణం చేస్తున్న నేపథ్యంలో వచ్చే ఆటంకాలన్నింటినీ కూడా, ఆటంకాల్ని అవరోధాల్ని తప్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళడమే. మన లక్ష్యం వైపే సూటిగా గురి ఉండాలి. ఆ గురి ఉన్నప్పుడు ఆ గురి తప్పకుండా మనం వెళ్తూ ఉంటాము. అంతేగాని ఆ అంతిమ లక్ష్యమే లేకపోతే మనకి ఏం చేస్తున్నామో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, మధ్యలో బ్రేక్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనకి జన్మ రాహిత్య స్థితి కావాలి. అలాగే ఆత్మావబోధన, మన లోపలుండే ఆత్మతో అనుసంధానం కలిగి ఉండాలి. ఆ ఆత్మ చెప్పే బోధ అంతా కృష్ణుడు అర్జునుడు ఎలా చెప్పాడో అలాగే మన లోపల ఉండే ఆత్మతో అనుసంధానమై ఆత్మావబోధన వింటూ మనల్ని మనం సరిచేసుకుంటూ ఈ ఆధ్యాత్మిక మార్గం వైపు సాధకులంతా కూడా వెళ్తూ అద్భుతంగా వాళ్ళ ఉన్నతిని సాధించుకుంటూ లోక కళ్యాణార్థమై ప్రతి ఒక్కరికి కూడా ఈ ధ్యానాన్ని తెలియచేస్తూ తన్ను తాను ఉద్ధరించుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయడమే అంతిమ లక్ష్యము. ఆ లక్ష్యం వైపు చక్కగా అద్భుతంగా మనల్ని మనం ప్రయాణింప చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఆ చైతన్యంతో ఎప్పుడు ముడిపడి ఉండాలి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఎన్నో పుస్తకాలు, సజ్జన సాంగత్యాలు, అలాగే పత్రిజీ క్లాసెస్ అని ఎంతోమంది గురువుల బోధనలు వింటూ ధ్యాన సాధన చేస్తూ ఉంటే మన ప్రయాణంలో ఎప్పుడూ కూడా ఆటంకం లేకుండా అంతిమ లక్ష్యానికి చేరుకోగలుగుతాము. అలాగే ధ్యాన ప్రచారం ఇవన్నీ ఎప్పటికప్పుడు మనం చేస్తూ ఇంటిని చూసుకుంటూ అన్నీ ఎప్పుడైతే సరిచేసుకున్నామో హృదయ దౌర్బల్యానికి లోను కాకుండా మనం అంతిమ లక్ష్యానికి వెళ్తాము. అంతిమ విజయం మనదే అవుతుంది. దానికోసమే మనం భూమి మీదకి వచ్చాము. ఆ పర్పస్ కంప్లీట్ చేసుకుంటాము. Okay masters, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.